జామియా మసీద్ అభివృద్ధికి నూతన వక్స్ బోర్డు కమిటీ కృషి చేయాలని, అందుకు అవసరమైనటువంటి సహకారం అందిస్తామని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ హామీ ఇచ్చారు. శ్రీకాకుళం నగరంలోని సూర్యమహల్ జంక్షన్ వద్ద గల జామియా మసీద్ ప్రాంగణంలో నూతన కమిటీ ప్రమాణ స్వీకారం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ మసీదు పరిసర ప్రాంతాలను కలుపు మొక్కలు లేకుండా శుభ్రం చేసేందుకు జేసీబీని ఉపయోగించి పనిని తక్షణమే ప్రారంభిస్తామని తెలిపారు. ఇక అంతర్గత రహదారులను నిర్మించేందుకు ప్రణాళికలు రూపొందిస్తామని తెలిపారు. త్వరలోనే పార్లమెంటు సభ్యులు, కేంద్ర మంత్రి సహకారంతో 15 సోలార్ ల్యాంపులు ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ఈ సందర్భంగా నూతన కమిటీని అభినందించారు. ఈ కార్యక్రమంలో పలు మసీదుల ప్రతినిధులు, మత పెద్దలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అస్దుల్లా గారు.
ఎప్పుడు ఒకటే కమిటీ ఉండకూడదు, ఎప్పుడు ఒకే ఎమ్మెల్యే లేడు కదా. అలాగే నేను లైఫ్ లాంగ్ ఉండిపోను కదా, చెప్పలేను కదా. సో మారుతూ ఉంటుంది పరిస్థితిని బట్టి. ఇప్పుడు ప్రభుత్వం మారింది, కొత్త ఆలోచనలతో కొత్తగా ఒక బోర్డు నిర్ణయం ప్రకారం, అలాగే మైనారిటీ తాలూకా నిర్ణయాల ప్రకారం, సంక్షేమం నిర్ణయం ప్రకారం కొత్త కమిటీ మార్చడం జరిగింది. అలాగని పాత వారు చేయలేదని కాదు, వాళ్ళని కించపరచడం కాదు. దాన్ని నేను మాట్లాడాను. మీరు ఆ లోపలంతా చెత్త అంతా తీసిన తర్వాత ఈరోజు ఏ రోజు వాటర్ ఆ రోజు వెళ్ళిపోతుంది, మట్టి కనిపిస్తుంది. ఎప్పుడు ఒక గత నేను చూసి ఎప్పుడు కూడా దాన్ని డ్రైలో నేను చూడలే, నిండు కుండలా ఉండేది. ఎందుకు ఉండేది అర్థం కాదు. తీరా చూస్తే అక్కడ ఏంటిది మిత్తి బట్టి క్లోజ్ అయిపోయింది. చెప్పారు, మేము అందరం పిఎస్ఎన్ఎం స్కూల్లో చదువుకుంటే.